లో ఉన్న బ్రదర్ సిస్టర్స్ అందరికీ సారీ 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 స్పెషల్ గా ఎవరైతే చర్చ నుంచి కాల్ చేస్తున్నారో అందరికి ఫాదర్స్ గానీ మన పాస్టర్స్ గానీ అందరికి సారీ నేను మాట్లాడిన వీడియో ప్రతి ఒక్క మిస్టేక్ నేను ఒప్పుకుంటున్నా ప్లీజ్ సారీ నేను మాట్లాడిన ప్రతి వర్డ్ కూడా నేను చెప్తున్నాను నేను తప్పు చేస్తున్నాను నేను ఏదైతే మాట్లాడింది అది హండ్రెడ్ పర్సెంట్ టూ హండ్రెడ్ పర్సెంట్ తప్పే ప్లీజ్ నన్ను క్షమించండి నేనైతే చేసింది నన్ను ఒప్పుకుంటున్నాను ప్లీజ్ మీరు క్షమించాలని కోరుకుంటున్నాను మన చర్చ్ ఫాదర్ కూడా ఒకసారి ఛాన్స్ ఇస్తారు కదా ప్లీజ్ నాకు కూడా ఒకసారి ఛాన్స్ ఇవ్వండి ఇంకోసారి రాదు నేను మాట్లాడిన ప్రతి ఒక్క వర్డ్ కూడా చెప్తున్నాను సారీ నేను మాట్లాడిన హండ్రెడ్ పర్సెంట్ తప్పు ఆ వీడియో తోటి ఎవ్వరు చెప్పించలేదు నేనే చేయిస్తా ఆ వ్యక్తి ఎవరైతే అడిగిన యాంకర్ ఉన్నారో ఆ యాంకర్ అడిగిన క్వశ్చన్స్ నేను దానికి చెప్పిన సమాధానం నాకు అసలు దానికి సింక్ అయినా కూడా నాకు తెలీదో కానీ ఆ వీడియో అయితే వైరల్ అవుతుంది సో ప్లీజ్ నేను ఆల్రెడీ క్షమాపణ వీడియో మార్నింగ్ మార్నింగ్ పెట్టాను కానీ అది వైరల్ చేయట్లేదు కానీ ఏదైతే మాట్లాడిన వీడియో వైరల్ చేస్తున్నారో ప్లీజ్ ఈ వీడియోలు కూడా నేను క్షమించాలి ప్రతి ఒక్క చర్చ్తో వాళ్ళ క్రిస్టియన్స్ కానీ వాళ్ళ చర్చ్లో ఫాదర్స్ కానీ ఎవరైనా అందరికీ అందరికీ అడుగుతున్నాం ఐ సారీ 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 క్షమించండి నేను మాట్లాడిన తప్పుకి సారీ నేను క్షమించండి ప్రతి ఒక్క క్రిస్టియన్ నుంచి చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అడుగుతున్నాను సారీ నేను చెప్పింది మాట్లాడింది మొత్తం తప్పు ప్లీజ్ ఇంకా నాకు ఫోన్ చేయడము ఇట్లా ఉన్న సిస్టర్స్ అందరికీ సారీ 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 స్పెషల్గా ఎవరైతే ఎవరైనా చర్చ నుంచి కాల్ చేస్తున్నారో అందరికీ ఫాదర్స్ కానీ మన పాస్టర్స్ కానీ అందరికీ సారీ నేను మాట్లాడిన వీడియో ప్రతి ఒక్క మిస్టేక్ నేను ఒప్పుకుంటున్నా ప్లీజ్ సారీ నేను మాట్లాడిన ప్రతి వర్డ్ కూడా నేను చెప్తున్నాను నేను తప్పు చేసిన నేను ఏదైతే మాట్లాడింది అది హండ్రెడ్ పర్సెంట్ టూ హండ్రెడ్ పర్సెంట్ తప్పే ప్లీజ్ నాకు క్షమించండి నేనైతే చేసింది నన్ను ఒప్పుకుంటున్నానో ప్లీజ్ మీరు క్షమించాలని కోరుకుంటున్నాను మన చర్చ్ ఫాదర్ కూడా ఒకసారి ఛాన్స్ ఇస్తారు కదా ప్లీజ్ నాకు కూడా ఒకసారి ఛాన్స్ ఇవ్వండి ఇంకోసారి రాదు నేను మాట్లాడిన ప్రతి ఒక్క వర్డ్కి కూడా చెప్తున్నాను సారీ నేను మాట్లాడింది హండ్రెడ్ పర్సెంట్ తప్పు ఆ వీడియో నాతో ఎవరు చెప్పించలేదు నేనే చేయిస్తా ఆ వ్యక్తి ఎవరైతే అడిగిన యాంకర్ ఉన్నారో ఆ యాంకర్ అడిగిన క్వశ్చన్స్ నేను దానికి చెప్పిన సమాధానం నాకు అసలు దానికి సింక్ అయినా కూడా నాకు తెలియదు కానీ ఆ వీడియో అయితే వైరల్ అవుతుంది సో ప్లీజ్ నేను ఆల్రెడీ క్షమాపణ వీడియో మార్నింగ్ మార్నింగ్ పెట్టాను కానీ అది వైరల్ చేయట్లేదు కానీ ఏదైతే మాట్లాడిన వీడియో వైరల్ చేస్తుందో ప్లీజ్ ఈ వీడియోలు కూడా నేను క్షమించాలి ప్రతి ఒక్క తో వాళ్ళ క్రిస్టియన్స్ కానీ వాళ్ళ చర్చ్లో ఫాదర్స్ కానీ ఎవరైనా అందరికీ అందరితో అడుగుతున్నా ఐ సారీ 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 క్షమించండి నేను మాట్లాడిన తప్పుకి సారీ ఆయన క్షమించండి